Dhanush Mrunal Thakur ప్రేమాయణం గురించి ఇంటర్నెట్ మరోసారి గుసగుసలతో వేడెక్కిస్తోంది. ఇన్స్టా ఎక్స్చేంజ్ ఈ జంట నడుమ సాగుతున్న సీక్రెట్ ఎఫైర్ గురించి ఊహాగానాలకు మరోసారి రెక్కలు తొడిగింది. ఈ ఏడాది ఆగస్టులో ఒక సినిమా ప్రీమియర్ సందర్భంగా ఈ జంట కలుసుకున్నారు. అసలు ధనుష్ కి ఎలాంటి సంబంధం లేని ఈవెంట్లో ఎందుకు ప్రత్యక్షమయ్యాడు, మృణాల్ కోసమేనా అంటూ గుసగుసలు మొదలయ్యాయి. ఇది సోషల్ మీడియాలో కొత్త చర్చగా మారింది. ఆ తర్వాత ఆ ఇద్దరు సోషల్ మీడియాలో ఒకరితో ఒకరు ఎంతో చనువుగా సంభాషించడం చర్చకు వచ్చింది. ఇప్పుడు మరోసారి ధనుష్ మృణాల్ మధ్య వెచ్చని ప్రేమానుబంధం బయటపడిందని నెటిజన్లు ఊహిస్తున్నారు. మృణాల్ ఠాకూర్ సిద్ధాంత్ చతుర్వేది జంటగా నటించిన దో దివానే షెహర్ మే థీమ్ మ్యూజిక్ టీజర్ ను మృణాల్ ఆన్లైన్ లో షేర్ చేయగా దాని కింద ధనుష్ చేసిన వ్యాఖ్య అందరి దృష్టిని ఆకర్షించింది. కనిపిస్తుంది ధ్వనిస్తుంది అని ధనుష్ రాశాడు. దీనికి మృణాల్ హార్ట్ ఫ్లవర్ ఎమోజీలతో ప్రదర్శించింది. ఆ ఇద్దరి నడుమ ర్యాపోకి సంబంధించిన స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అయింది. ఆ తర్వాత ధనుష్ మృణాల్ మధ్య ఏదో జరుగుతోందని ఊహిస్తూ నెటిజన్లు రకరకాల పోస్టులు పెట్టారు. కొందరు లవ్ ఇమోజీలతో స్పందించారు. ఆ ఇద్దరిని తలైవా తలైవి అంటూ కొందరు వ్యాఖ్యానించారు. ఈ ఏడాది ప్రారంభంలో son of Sardaar two premieres లో ధనుష్ మృణాల్ జంట ఒకరినొకరు గాఢంగా కౌగిలించుకున్న వీడియో వైరల్ కాగా డేటింగ్ పుకార్లు మొదలయ్యాయి. ఆ కౌగిలింత చూశాక ఈ బంధం స్నేహానికి మించి అంటూ చాలా మంది నమ్మారు. మరోవైపు దో దివానే షెహర్ మెయిన్ టీజర్ లోని బ్యాక్గ్రౌండ్ స్కోర్ ధనుష్ శృతి హాసన్ నటించిన రెండు వేల పన్నెండు హిట్ చిత్రం త్రీ థీమ్ మ్యూజిక్ ని పోలి ఉందని పలువురు అభిమానులు వ్యాఖ్యానించారు. కెరీర్ మ్యాటర్ కి వస్తే ధనుష్ తదుపరి ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహించిన తేరే ఇష్క్ మెయిన్ విడుదల ప్రచారంలో బిజీగా ఉన్నాడు. ఇందులో కృతి సనన్ కథానాయిక. ఈ చిత్రం నవంబర్ ఇరవై ఎనిమిదిన థియేటర్లోకి విడుదల కానుంది.